అవసరం ఉంది. Brahmanaidu.
Right, thank you Raju. Right, ఇదే అంశంతో మనతో మాట్లాడుకోవడం కోసం కృష్ణమాచార్య గారు ఉన్నారు, బ్రహ్మపదం పీఠాధిపతులు. కృష్ణమాచార్య గారు నమస్కారం సార్.
జై వీరబ్రహ్మ జై. బ్రహ్మనాయుడు గారు నమస్కారం అండి.
సార్, ప్రధానంగా శ్రీవాణి టికెట్లు అంటే ఒక టికెట్ పదివేల రూపాయలు. ఒక ఫ్యామిలీలో ఐదుగురు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే ఈ బ్రేక్ దర్శనానికి సంబంధించి శ్రీవాణి టికెట్లు యాభై వేల రూపాయలు ప్లస్ ఐదు వందలు ఇంటూ ఐదు యాభై వే యాభై రెండు వేల ఐదు వందల రూపాయలు. అంటే ఏంటి సార్, ఒక హిందువు తను కొలిచేటువంటి భగవంతుణ్ణి దర్శించుకునే క్రమంలో ఇన్ని వేల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి దర్శించుకోవాల్సిన దుస్థితి ఎందుకు ఏర్పడింది సార్ ఈ దేశంలో? అదే ఒక క్రిస్టియను చర్చికి వెళ్తే ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రార్థన చేసుకుంటాడా? ఒక ముస్లిము మసీదుకి వెళ్ళటానికి ఇన్ని వేల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా? హిందూ దేశంలో హిందువులకి ఇలాంటి పరిస్థితి, ఈ ప్రభుత్వాలు ఆదాయ మార్గాలుగా భగవంతుని చూస్తున్నారంటే మరి ఈ దేశం ఎటుపోతా ఉంది? సనాతన ధర్మం యొక్క భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతున్న పరిస్థితి ఏర్పడుతుంది కదా స్వామివారు.
ముందుగా బ్రహ్మనాయుడు గారు మీకు ప్రైమ్ నైన్ టీవీకి ధన్యవాదాలు. ఎందుకంటే ఇందాకే మన షో బిగిన్ అవ్వడానికి మునుపే మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు నిన్న మన డిబేట్లో ఒక అంశం గురించి మనం మాట్లాడుకున్నాం. ఇటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో నేర చతురత ఉన్నటువంటి సంఘ విద్రోహ శక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరికి కూడా చోటు కల్పించకూడదని రాజుగారు చెప్పారు. నిన్న కూడా చాలా మంది పేర్లు ఉదంతాల్ని, లిక్కర్ స్కామ్ లో ఉన్నవాళ్ళు, ఈడీ స్కామ్ లో ఉన్నవాళ్ళు, సిబిఐ కేసులో ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు, ఫ్యాక్షనిస్టులు వీళ్ళంతా ఉన్నారు. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు ఇప్పుడే ఒక ప్రకటన చేశారు ప్రైమ్ నైన్ లో నిన్న డిబేట్ లో. బ్రహ్మనాయుడు గారు వీటి గురించే మనం ప్రత్యేకంగా మాట్లాడుకున్నాం. సీఎం గారి యొక్క నోటి వెంట ఈ మాట మనం విన్నాం. ఇక దేవాలయ ప్రాంగణాల్లో నేర చరిత ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఉండరు. చాలా సంతోషించదగినటువంటి పరిణామం ఈ విప్లవం, ఈ ఈ ఈ మంచి నాంది ప్రస్తావన అయింది మన ప్రైమ్ నైన్.
అవును
దాంట్లో భాగంగా శ్రీవాణి ట్రస్ట్, అసలు శ్రీవాణి ట్రస్ట్ ఎందుకు వచ్చింది ఏమిటి అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, దేవాలయాలు, ప్రార్థనా మందిరాలు లేదా ఇతర మతాలకు సంబంధించినటువంటి స్థితిగతులు చూస్తే మసీదులో అట్లాగే చర్చిల్లో, బౌద్ధ జైన మతాల్లో అక్కడ జరిగేటువంటి పూజాది క్రతువులు చాలా తక్కువగా జరుగుతాయి. కానీ సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించినటువంటి హిందుత్వ సంబంధమైన ఆలయాల్లో భగవంతుని మొట్టమొదట మేల్కొల్పేటువంటి ప్రక్రియ ఒక సుప్రభాత సేవ, ఒక అభిషేకం, ఒక తోమాల, అలంకరణ, అర్చన, ఇవి రకరకాలైనటువంటి భగవంతుడికి చేసేటువంటి ఉపచారాలు కేవలం మన సనాతనమైనటువంటి ధర్మంలోనే ఉంటాయి. కానీ ఇతర మతాలకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో మీరు చూడండి, ఒక్కసారి వాళ్లకు సంబంధించినటువంటి దేవతామూర్తిని అది నిరాకార రూపంగా ఉన్నా వేరొక రూపంగా ఉన్నా ఒకరోజు అలంకరణ చేస్తే మళ్ళీ మార్చరు. కానీ హిందుత్వ మందిరాల్లో అనుక్షణం మీరు ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు లేదా తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణాన్ని మనం దర్శిస్తే ప్రతి గంటకి లేదా కొన్ని గడియలకి ఒక్కొక్క సేవాది క్రతువు ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా విలువైనటువంటివి, ఖర్చుతో కూడుకున్నవి. కాబట్టి భక్తులు ఏం చేసేవాళ్ళంటే ఉభయదాతలుగా ఉండేవాళ్ళు. అంటే ప్రాచీన కాలంలో సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించి దేవాలయాల్ని పరిరక్షించుకునేందుకు గాను భక్తులు ఉభయదాతలుగా వెళ్ళి ఆ పూజాది క్రతువులు చేయించుకునేటువంటి పరిస్థితుల్లో ఈ రుసుము చెల్లించేటువంటి విధానం అన్నటువంటిది మొట్టమొదటి. అంటే పూర్వం ఎవరు కూడా రుసుము చెల్లించేవాళ్ళు కాదు. ఈ పూజకు అవసరమైనటువంటి ఆ పాలవచ్చు, ఆ పుష్పాలవచ్చు, ఆ సుగంధ ద్రవ్యాలవచ్చు, ఆ నివేదనలవచ్చు ఉభయదాతలుగా చెప్పబడుతున్నటువంటి భక్తులు వెళ్ళి భగవంతునికి సమర్పించుకుంటూ వచ్చేవాళ్ళు. కాలక్రమేణా ఏమైంది, ఇటువంటి పాలక మండళ్ళు, ధర్మకర్తల మండళ్ళు ఇవన్నీ ప్రవేశించినటువంటి తర్వాత సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించినటువంటి ఆలయాల్లో టికెట్ల పేరుతో కొన్ని రుసుములు వచ్చాయి. అవి ఐదు రూపాయలు మొదలుకొని పది రూపాయలు మొదలుకొని ఐదు వందల వరకు అయ్యాయి. ఓకే, పర్వాలేదు. మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయల టికెట్లను కూడా తిరుమల లాంటి చోట మనం చూస్తున్నాం. కానీ మీరు చెప్పినటువంటి అంశాన్ని చూస్తే ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికంటే ముందు ఎవరైనా సరే తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ఆలయ ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలనుకుంటే, అది కూడా ఒక వివిఐపి లాగా విఐపి లాగా దర్శించుకోవాలంటే లక్ష రూపాయలు విరాళం ఇస్తే ఆ లక్ష రూపాయల విరాళాన్ని తీసుకుని వాళ్ళకు వివిఐపి బ్రేక్ ఇచ్చేటువంటి వాళ్ళు ఈ పరిస్థితి దాతల రూపంలో అప్పటి వరకు అందుబాటులో ఉంది. కానీ ఏమైందో తెలియదు, మీరు అన్నట్టుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ధర్మారెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి ఆ కమిటీ శ్రీవారి ట్రస్ట్ ను ఏర్పాటు చేసి పదివేల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా విఐపి బ్రేక్ అన్నారు. ఇక్కడ ఒక ఒక కుట్రకోణం దాగి ఉంది. ఇక్కడ ఒక కుట్రకోణం దాగి ఉంది. పదివేల రూపాయలు ఒక వ్యక్తి దర్శనార్థం ఇచ్చినటువంటి తర్వాత ఒక ఫ్యామిలీలో ఐదుగురు ఆరుగురు ఉంటారు కుటుంబ సభ్యులు.
అవును,
ఆరుగురు వ్యక్తులు స్వామివారిని దర్శించుకోవాలనుకుంటే అక్షరాల అరవై వేల రూపాయలు కట్టారు. అరవై వేల రూపాయలు మీరు కట్టినటువంటి తర్వాత, మీరు దరఖాస్తు చేసుకున్నటువంటి తర్వాత మీకు ఇచ్చేటువంటి రిసిప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిసిప్ట్స్ ఎవరైనా సరే మీ ఇంటికి తీసుకెళ్తున్నారా? భక్తులందరికీ కూడా ఈ సూటి ప్రశ్న.
ఎస్
మీలో ఎవరైనా సరే ఉభయ తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ భక్తుడైనా శ్రీవారి ట్రస్ట్ ద్వారా పదివేల రూపాయలు కట్టినటువంటి మీరు, ఇది స్వామి ఖజానాకు వెళుతుంది లేదా దీనివల్ల ధార్మికమైనటువంటి పనులు జరుగుతున్నాయని ఏ ఒక్క వ్యక్తి అయినా పదివేల రూపాయలు కట్టినటువంటి తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి రిసీట్ను మీరు ఇంటికి తీసుకెళ్లారా? శ్రీవారి యొక్క ట్రస్ట్ కి శ్రీవారి ట్రస్ట్ లో మీ పేరు ఉన్నట్టుగా మీకు తెలుసా? ఎవరికి తెలీదు. ఇది బహిరంగ రహస్యం. దీని గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి రిసీట్ ద్వారా దర్శనానికి వెళతాం. దర్శనానికి వెళ్ళి బయటికి రాగానే లడ్డూల కౌంటర్లని కొన్ని ఉంటాయి.
అవును
ఈ లడ్డూల కౌంటర్లో వాటిని డ్రాప్ చేయటము, మార్గ మధ్యలోనే వాటిని తీసుకుని బయటికి పంపించేటువంటి ప్రక్రియ జరుగుతుంది. కానీ ఫలానా వ్యక్తి శ్రీవారి ట్రస్ట్కు పదివేల రూపాయలు డొనేషన్ ఇచ్చాడన్నటువంటి నమోదు చేసినటువంటి వెబ్సైట్ కానీ, ఆ వెబ్సైట్ లో మన మన పేరు ఉండటం కానీ ఇది పారదర్శకంగా జరుగుతోందా? జరగట్లేదు. ఇంకో కోణం ఉంది. మీరు ఎప్పుడైనా కూడా తిరుమల తిరుపతికి వెళ్ళాలంటే సమీప ప్రాంగణంలో రోడ్డు మార్గం ద్వారా, ఎలాగైనా రవాణా మార్గం ద్వారా వెళ్తారు, విమాన మార్గం ద్వారా కూడా వెళ్తారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంది. ఎయిర్పోర్ట్ లో ఒక కౌంటర్ పెట్టారు. ప్రజలందరికీ కూడా చాలా మందికి తెలిసింది, తెలియని అంశం. ఎయిర్పోర్ట్ లో ఒక కౌంటర్ పెట్టారు. ఆ కౌంటర్ లో శ్రీవాణి టికెట్స్ ని అక్కడ అమ్ముతారు. అంటే వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి టికెట్స్ ని ఒక బిజినెస్ హబ్ లాగా చేసి ఒక విమానాశ్రయంలో పదివేల రూపాయల టికెట్ ని అంతకు మించి వెలక అమ్ముతున్నటువంటి స్థితిని నేను కలారా చూశాను.
కృష్ణమాచార్య గారు, శ్రీ స్వామివారిని పూర్తిగా అమ్ముకోవాలని చూసింది గత ప్రభుత్వం, అందులో ఎలాంటి డౌట్ లేదు. స్వామివారి మీద వ్యాపారం చేయాలని చూసింది గత ప్రభుత్వ పెద్దలు కొంతమంది.
ఎస్, తప్పకుండా స్వామివారిని నమ్ముకోవడానికి భక్తులు వస్తే స్వామివారి స్వామివారిని అమ్ముకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు.
ఆయన అమ్ముకున్నారు, వీళ్ళు అమ్ముకున్నారు పాపాత్ములు.
కేవలం స్వామి స్వామివారిని స్వామివారిని నమ్ముకోవడానికి మనం వెళితే స్వామివారిని అమ్ముకోవడానికి సిద్ధమైనటువంటి వ్యవస్థలు కొన్ని ఉన్నాయి. మీరన్నట్టుగా ఇదే జరిగింది. ఇందులో మరో మరో ముఖ్యమైనటువంటి కుట్రకోణం ఒకటి చెప్తాను. అసలు శ్రీవాణి ట్రస్ట్ ఎందుకు పెట్టారయ్యా, దీన్ని ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దీని ద్వారా ఎంత డబ్బు వచ్చిందని ఒక భక్తుడు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడిగాడు ఒక ప్రశ్న రూపం. ఎవరిని అడిగారు? అప్పుడున్నటువంటి ధర్మారెడ్డి గారిని ఒక లేఖ రూపంలో వెళ్ళి భక్తులందరూ కూడా అడిగారు. అప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మీరందరూ చాలా అపోహపడుతున్నారు, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వచ్చేటువంటి ధనాన్ని మేము సద్వినియోగం చేస్తున్నామంటే ఎందుకోసం దీన్ని ఏర్పాటు చేయవలసి వచ్చిందంటే, సనాతనమైనటువంటి ధర్మాన్ని ప్రచారం చేయడానికి కాను మారుమూల గ్రామాల్లో ప్రాంతాల్లో శ్రీవారి యొక్క ఆలయాలు లేదా భజన మందిరాలు, ఇతర ధార్మిక సంబంధమైనటువంటి మందిరాల్ని నిర్మింప చేయటానికి దీన్ని మేము ఈ ట్రస్ట్ లో ప్రారంభించామన్నారు. ఇది శుద్ధ అబద్ధం.
ఎంక్వైరీ చేయండి. శ్రీవాణి ట్రస్ట్కు సంబంధించినటువంటి విషయాల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మారుమూల గ్రామాల్లో ఎన్నో మందిరాలు కట్టారని మనం చెప్తున్నాం. ఈ మందిరాలన్నీ కట్టినటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? టీటీడీ కొంతమంది వ్యక్తులకు మాత్రమే, వాళ్ళు చెప్పినటువంటి కాంట్రాక్టు చేసేటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ కాంట్రాక్ట్ ఇస్తుంది. ఆ కమిటీలకు డబ్బులు ఇచ్చినటువంటి దాఖలాలు చాలా తక్కువ. వాటిలో భాగంగా కొన్ని పేర్లు ఉన్నాయి. ఎండోమెంట్ కు సంబంధించినటువంటి కాంట్రాక్టర్ల పేరున్నాయి. సమరసత అనేటువంటి ఫౌండేషన్ ద్వారా కొంతమందికి డబ్బులు ఇచ్చారు. అంతే తప్ప శ్రీవాణి ట్రస్ట్ నుంచి ఆలయ కమిటీలకు చాలా మందికి డబ్బులు వచ్చినటువంటి దాఖలాలు చాలా కష్టం. ఇందాక మనం అనుకున్నాం నాలుగు లక్షలు ఖర్చు అయితే పద్నాలుగు లక్షలు రాసు.
పూర్తిగా పూర్తిగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది కృష్ణమాచార్య గారు. ఈ ప్రభుత్వం పూర్తిగా విచారణ చేయాలి. దేవుణ్ణి అమ్ముకోవాలని చూసినటువంటి పాపాత్ముల్ని ఖచ్చితంగా శిక్షించాలి. ఇది భారతదేశం, హిందూ దేశం. ఇక్కడ ఖచ్చితంగా హిందువుల మనోభావాలకి దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా వారి మీద ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రతి హిందువు కూడా తన మతాన్ని గౌరవిస్తాడు, ప్రేమిస్తాడు. అదేవిధంగా ఇతర మతాలను కూడా గౌరవిస్తాడు. అదే హిందుత్వం. అలాంటి హిందుత్వానికి ఎలాంటి మచ్చ అంటించాలనుకుని చూసేవారిని ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు సైతం కూడా వ్యాపార మార్గాలుగా, ఆదాయ మార్గాలుగా దేవాలయాలను దయచేసి చూడాల్సినటువంటి అవసరం లేదు, చూడొద్దని చెప్పేసి కూడా ప్రతి హిందువు కూడా ఈ ప్రభుత్వాలను వేడుకుంటున్నాడు. కృష్ణమాచార్య గారు, మీలాంటి పెద్దలు, పీఠాధిపతులు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలను ప్రశ్నించేటువంటి ఒక శక్తులుగా తయారవ్వాల్సిన అవసరం ఉంది. హిందుత్వాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది.
ఇలాంటి విషయాలు ప్రస్తావించినందుకు మాతో సహా, అంటే కృష్ణమాచారిగా పిలువబడేటువంటి నాతో సహా మాకు సంబంధించినటువంటి ఆశ్రమాలు, ఆలయాలకు సంబంధించినటువంటి చోట కేసులు పెడుతున్న దాఖలాలు ఉన్నాయి. ఆశ్చర్యపోతామని చెప్తే తిరుమల తిరుపతిలో గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి వివాదాలు చేశారని విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఒక స్వామీజీ వారి యొక్క ఆశ్రమం మీద వెనువెంటనే మరుసటి రోజునే కేసులు పెట్టి ఆ భూములన్నీ కూడా ఎండోమెంట్కు సంబంధించినవని విపరీతమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి నర రూప రాక్షసులు వీళ్ళు. వీళ్ళని కేవలం కేవలం రాజకీయ నాయకులుగా వీళ్ళని నిర్వచించకూడదండి. వీళ్ళు కేవలం రాజకీయ నాయకులు కాదు, వీళ్ళు well politicians, well business mens. అక్కడ జరుగుతున్నదంతా కూడా వ్యాపారమే.
రైట్.
ఇది ఒక బిజినెస్ హబ్ లాగా తయారైపోయింది. ఎలాగంటారా, నిన్న చెప్పినటువంటి ధర్మకర్తల మండలిలో ఉన్నటువంటి ఒక ఇద్దరు సభ్యులు వాళ్ళలో సిబిఐ కేసు ఉన్నటువంటి వాళ్ళు, మనీ లాండరింగ్ కేసులు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళలో ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే వాళ్ళు ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులతో పరిచయాల కోసం శ్రీవారి యొక్క దర్శనాన్ని వాడుకుంటారు వాళ్ళు.
అవును,
శ్రీవారి యొక్క దర్శనానికి ప్రముఖుల్ని తీసుకొచ్చి,
అందుకే అందుకే కృష్ణమాచార్య గారు ఇప్పుడు ప్రకృతి విలయతాండం చేస్తూ ఉంది. ఈ విధమైనటువంటి విపత్తులు రావటానికి ప్రధాన కారణం భగవంతుణ్ణే వ్యాపారం చేసినటువంటి ఈ ప్రభుత్వ పెద్దలు కానీ వారికి సహకరించినటువంటి కొంతమంది వ్యక్తులు, వ్యవస్థలు, శక్తులు, వీరి వల్ల ఈ యొక్క విపత్తులు విలయతాండం చేస్తా ఉన్నాయి, ప్రకృతి విలయతాండం చేస్తూ ఉంది.
అవును వాస్తవం, అది కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి కావచ్చు, సనాతనమైనటువంటి ధర్మం గురించి రెండు వేల సంవత్సరాలుగా ఇలాంటి ముష్కరులు ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. మళ్ళీ చెప్తున్నాను, స్వామివారి యొక్క కైంకర్యాల్లో నిర్లక్ష్యం వహించినటువంటి వాళ్ళు అవ్వచ్చు, ఇలాంటి అకృత్యాలకు పాల్పడ్డటువంటి వాళ్ళ వల్లనే ఇలాంటి ప్రకృతి విలయతాండవాలు వస్తున్నాయి. వీళ్ళందరూ రక్తం కక్కుకొని చచ్చేటువంటి రోజులు వస్తాయి.
రైట్, ఎస్,
ఇంత దౌర్భాగ్యమైనటువంటి చర్యలు మనం ఎప్పుడు చూడలేదు. వీళ్ళు చేసినటువంటి అకృత్యం వల్ల జనబాహుల్యం మొత్తం కూడా ఇబ్బంది పడుతుంది, ప్రకృతి విలయతాండవం చేస్తుంది.
రైట్. ధన్యవాదాలు కృష్ణమాచార్య గారు, మాతోటి ఈ చర్చలోకి అందుబాటులోకి వచ్చి అమూల్యమైనటువంటి సందేశాలను అందరికి కూడా అందించినందుకు. రైట్, నిజంగా ప్రతి హిందువు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రభుత్వాలని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేవాలయాలను ఆదాయ మార్గాలుగా ఇక ఈ ప్రభుత్వాలు చూడటం మానుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. లేకపోతే భవిష్యత్తులో హిందూ ధర్మం అనేది, సనాతన ధర్మం అనేది ప్రశ్నార్థకంగా మారుతుందనేటువంటి అంశాన్ని ప్రతి హిందువు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇకపై భవిష్యత్తులో ఏ దేవాలయాల దగ్గరైనా అరాచకాలు జరిగినా పాలక మండలికి సంబంధించినటువంటి సభ్యులు కానీ, లేకపోతే వివిధ దేవాలయాలకు సంబంధించిన చైర్మన్లు కానీ ఎవరైనా అవినీతి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి వ్యక్తులని ఈ ప్రభుత్వాలు నియమించిన ఖచ్చితంగా prime9 news వారిని వెంటాడుతుంది, వేటాడుతుంది, వారి నిజ స్వరూపాన్ని ఈ ప్రపంచానికి తెలియజేస్తూ ఉంది. భగవంతుడి మీద నమ్మకాన్ని ఉంచుకున్నటువంటి వ్యక్తులకి మాత్రమే, కైంకర్యాలు తెలిసినటువంటి వారికి మాత్రమే దేవాలయాలలో వారి